ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా గురువారం సాయంత్రం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ భూపాలపల్లి డిపో మేనేజర్ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకు డిపో మేనేజర్, కాంగ్రెస్ నేతలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాపాలనలో మహాలక్ష్ములకు నిరాటంకంగా ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుందని అన్నారు. అనంతరం ఎమ్మెల్యేకు పలువురు శాలువాలు కప్పి సన్మానం చేశారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థినులతో ఎమ్మెల్యే గ్రూప్ ఫోటో దిగారు. అనంతరం ఆర్టీసీ డిపో ప్రాంగణంలో డీఎం మరియు కాంగ్రెస్ నేతలతో కలిసి ఎమ్మెల్యే మొక్కను నాటారు.
సందర్భంలో విజయోత్సవ సభ విజయోత్సవాల సందర్భంగా ఈరోజు ఆర్టీసీని లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిఎం గారు, అదేవిధంగా కౌన్సిలర్స్, మాజీ ప్రజాప్రతినిధులు, స్టూడెంట్స్, అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగ సంఘ నాయకులు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, డిసెంబర్ ఏడో తారీఖు రోజున మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఉచిత బస్సు ప్రయాణము కల్పించినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈరోజు మూడు లక్షల నలభై ఎనిమిది వేల మంది ఒక భూపాలపల్లి డిపోలోనే ఈ సంవత్సరం కాలం పాటు ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా నలభై రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల ఆదాయాన్ని డిపోకు ప్రభుత్వ పరంగా మనం డబ్బులు కట్టాం. అంటే ఈరోజు సంవత్సరంలో ఏ రకంగా